Janasena పార్టీకి గాజు గ్లాస్ గుర్తు రద్దు చేయాలని దాఖలైన పిటిషన్పై గురువారం వాదనలు విన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. కేంద్ర ఎన్నికల కమిషన్ ఇప్పటికే గాజు గ్లాసు సింబల్ను ఫ్రీ సింబల్గా ప్రకటించింది. అయితే గాజు గ్లాసు గుర్తు తమకు కేటాయించాలంటూ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడంతో అసలు గాజు గ్లాస్ జనసేనకు దక్కుతుందా లేదా అనేది ఉత్కంఠగా మారింది. కాగా తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో అదే గుర్తుపై janasena party పోటీ చేసింది. ఈ ఎన్నికల్లోనూ తమకు అదే గుర్తు కావాలని కోరుతోంది. మరోవైపు రాష్ట్రంలోని టీడీపీ, వైసీపీలకు ప్రాంతీయ పార్టీలుగా గుర్తించిన కేంద్ర ఎన్నికల సంఘం ఆ రెండు పార్టీలకు సింబల్స్ కేటాయించింది. కానీ janasena పార్టీకి మాత్రం ప్రాంతీయ పార్టీగా గుర్తింపు దక్కలేదు. రిజిస్టర్డ్ పార్టీగానే పరిగణిస్తోంది ఈసీ. ఈ నేపథ్యంలోనే ఆ పార్టీకి ఫ్రీ సింబల్గా గాజు గ్లాసు గుర్తును కేటాయించిన విషయం విదితమే. ఇప్పుడు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కోర్టును ఆశ్రయించడంతో హైకోర్టు నిర్ణయం ఎలా ఉండబోతోంది అనేది ఆసక్తికరంగా మారింది. సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, బీజేపీలతో కలిసి janasena party పోటీ చేస్తోంది. రెండు స్థానాలు మినహా తాను పోటీ చేసే అన్ని స్థానాలకు janasena అభ్యర్థుల్ని ప్రకటించింది. ఈ నేపథ్యంలో గాజు గ్లాసు గుర్తు అంశం జనసేనకు పెద్ద సమస్యగా మారింది. కోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.